ఏమి ఇస్తున్నారు యూత్ కి? ఇలా చేయాలని మీరు చెప్తున్నారా?
ఇప్పుడు నేను ఎవ్వరికి ఏమి ఇవ్వను ఒకటి, ఆ, ఎవ్వరికి ఏమి చెప్పను, ఎందుకంటే నేను కూడా ఎవరిని వినను.
ఉమ్. ఆ.
You know సో ఇక్కడ see, అది ఇందా ఇందాక నేను ఎక్స్ప్లెయిన్ చేశాను.
అంటే మీరు ఆల్రెడీ చే ఉమ్.
కథ అనేది ఇన్హెరెంట్గా దాంట్లో ఏదో ఒకటి చెప్పి చెప్పేది, అంటే కథ ప్రకారంగా ఆ జరిగిన దాన్ని బట్టి మనకి ఏదో ఒకటి అర్థమవుతుంది.
ఉమ్.
స్క్రిప్ట్లోనే అది అంతర్లీనంగా ఉంటుంది ఆ మెసేజ్. సో నా ఉద్దేశం దీంట్లో సోషల్ మీడియాలో చాలా ఫాస్ట్గా రిలేషన్షిప్స్ చేసి ఈజీగా మన యాక్చువల్ రియాలిటీని కన్సీల్ చేయొచ్చు తే- అవతల వాళ్ళకి తెలియకుండా. అప్పుడు ఒక్కొక్కసారి అది లైట్గా తీసుకున్నప్పుడు అనుకోకుండా అది ఒక హద్దు మీరి అది చాలా భయంకరంగా తయారవటానికి ఛాన్స్ ఉంది. అది అది point.
Okay.
Yeah
Hello sir, hero అంత స్మార్ట్గా ఉన్నాడు, మీరు ఎందుకు అంత సైకోలాగా చూపించారు బియర్డ్ లేకుండా?
yeah
అమ్మాయిలు బియర్డ్ ఇష్టపడతారు కదా, సెకండ్ హాఫ్లో బియర్డ్ ఉంటుందా పోనీ?
సెకండ్ హాఫ్లో వియర్డ్ ఉంటుందా? అది అదే అదే కదా పాయింట్. ట్రాన్సిషను. ఇప్పుడు తను ఒక అమ్మాయితో ప్రేమలో పడ్డాడు. ఆ? పడిన తర్వాత అమ్మాయి లైట్గా తీసుకుంది అంతే. ఒక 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 పర్టిక్యులర్ టైంలో ఒక హద్దు మీరి విపరీతం అయిపోయింది. ఆ విపరీతమైనప్పుడు ఆటోమేటిక్గా అది అతని మొహంలో కనిపిస్తుంది. అదే ప్రోగ్రెషన్ ఆఫ్ the story కూడా అదే. ఇప్పుడు మీరు ఫస్ట్ హాఫ్లో లాస్ట్ సీన్ చూసినప్పుడు తనకి, ఫస్ట్ సీన్లో చూసిన తనకి చాలా డిఫరెన్స్ ఉంటుంది కదా. ఆ ట్రాన్సిషన్ జరిగింది ఎందుకంటే ఈ అమ్మాయి ఆ, ఈ ఈ అమ్మాయి తనకు పెరిగిన అబ్సెషన్ నుంచి వచ్చింది అది. Yeah. అది ఆబ్వియస్లీ సెకండ్ హాఫ్లో ఇంకా పెరుగుతుంది.
సార్, నైట్లో పడుకునేటప్పుడు మొత్తం నీ పేరే కనిపిస్తున్నాను సార్, నాకేం అర్థం కావట్లేదు.
యా.
ఏమో సార్ మరి. అవును సార్, ఏమో సార్ మరి.
అదేంటిది?
మా మమ్మీ ఇట్లా ఏమంటుందంటే, అరే ఏంది ఆర్జీవీ సార్ ఆర్జీవీ సార్ అంటున్నావు ఏందిరా స్వామి అంటున్నారు. ఒకటే పని అర్థమవుతలేదు సార్.
నేను నేనేం చేస్తున్నాను రాత్రి అది చెప్పండి ఫస్ట్.
ఏమో సార్, అది రేపు చూ- ఈరోజు నైట్ చూస్తాను సార్, ఆలోచిస్తాను నైట్ ఖచ్చితంగా.
అది కాదు, ప్రతి రాత్రి అని చెప్పి మళ్ళీ ఈరోజు నైట్ ఏంటి చూద్దాం.
అదే సార్. సరే సార్, ఓకే, చాలా thanks. సినిమా మొత్తం చాలా బాగుంది sir, super.
Okay, thank you.
చూసినంత వరకు.
Hi sir.
Hi.
అంటే పర్స్పెక్టివ్ థింకింగ్ అనేది మీ నుంచే నేర్చుకున్నాను నేను. సో అది కొంచెం ముదిరి అవతలది కూడా ఒకసారి ఆలోచిస్తుంటే, సో నాకు ఒక డౌట్ వచ్చిందనమాట. So does any of your competitor director has your private videos?
నా ప్రైవేట్ వీడియో అంటే ఏంటి ఏంటది అర్థం?
అంటే మీరు బ్లాక్ బస్టర్ మూవీస్ తీయకుండా ఆగుతున్నారు కదా, సో మిమ్మల్ని బెదిరిస్తున్నారా, నువ్వు బ్లాక్ బస్టర్ తీయొద్దు అని?
ఆ. అది ఆ- అ- అక్కడ వచ్చారా?
ఎస్.
ఓకే ఓకే, లేదు, అలాంటి ఏమి లేవు.
మరి ఎందుకు సార్ ఇంకా అక్కడే ఆగేసిపోయారు ఆగిపోయారు?
ఓకే, అది చె- కొన్ని వందల సార్లు చెప్పానండి నేను, వదిలేసి వదిలేసాను.
యా, బట్ మేము వెయిట్ చేస్తుంటాం కదా.
వదిలేసాను. ఓకే ఓకే, నేను కానీ నేను మీ ఎవరి కోసం కాదు, నా కోసం కూడా చాలాసార్లు చెప్పాను కదా.
Yes, thank you sir.
yeah. Hi.
సినిమా చాలా బాగుంది. యాక్చువల్గా ఎక్స్పోజింగ్ ఎక్స్పోజింగ్ సీన్ కూడా చాలా బాగుంది. సెన్సార్ కట్లు ఏమన్నా ఉన్నాయా సార్ దీంట్లో?
ఇదంతా ఫుల్ సెన్సార్ అయిపోయి వచ్చింది.
ఆ, ఇంకా సెన్సార్ కట్స్ బిఫోర్ సినిమాలు మొత్తం
ఉన్నాయి. అది మీకు నేను అంటే
మాకు కొంచెం వా కొంచెం వాట్సాప్ చేయండి సార్.
సినిమా, yeah, okay, done.
Sir, hero के लिए क्वेश्चन है मेरा। मतलब अभी तक बॉलीवुड में किए ना, सो टॉलीवुड में आने के लिए रीजन क्या है सर आपका?
I think Tollywood India में ही है ना।
हाँ, इंडिया में है, बट उधर के छोड़ दिए ना आप। सो R G V sir के साथ मतलब मूवी के लिए रीजन क्या है आने के लिए?
रीज़न क्या है, लाइक मतलब मुझे तो सभी इंडस्ट्री में काम करना है, इंडिया से ही हूँ मैं। अगर टॉलीवुड या लाइक जो भी है तमिल इंडस्ट्री आउटसाइड तो है नहीं, तो इंडिया में कहीं भी वर्क करूँगा मैं। और जब राम सर ने मेरा ऑडिशन देखा तो अब मैं मतलब टू थाउजेंड एटीन से हूँ फिल्म लाइन में, थिएटर गया, then Mumbai गया, कैंप टीवी सीरियल्स वगैरह में वर्क किया। तो लाइक जब मेरी राम सर से बात हुई तो मतलब मैं पहले से ही जानता हूँ राम गोपाल वर्मा कौन है। तो सर ने बोला कि आप मतलब एक करेक्टर है, उसके लिए आप सेलेक्ट हुए हो, तो बस मैं आ गया इधर।
मतलब टॉलीवुड में।